क्वेश्चन अंशुल्स गारंटीज सिक्स गारंटीज और कहा गया था कि सौ दिन में पूरे करेंगे आज तक हाफ गारंटी अमल हुआ वो भी एक फ्री बस उसके अलावा कुछ नहीं हुआ कल मैं देख रहा था राहुल जी महाराष्ट्र में हमारे 10-15 बहनों के साथ बैठ के पूछ रहे हैं उनसे कि हर महीने अगर हम तीन हजार देंगे तो आप क्या करोगे उस छत्तीस हजार रुपये का सालिना जो छत्तीस हजार मिलेगा उसका क्या करोगे आप मैं इसलिए राहुल जी को मैंने ट्वीट किया भाई आप पहले यहां से शुरू करो आपने कहा सौ दिन तीन दिन पूरे हो गए उसका आज तक कुछ नहीं हुआ दो का जो वादा आपने किया महालक्ष्मी स्कीम तो यहां तो कुछ नहीं हुआ तो जो बगल में महाराष्ट्र है वहां क्या बतिया रहे हो वहां क्यों बोल रहे हो उसका तो कोई समाधान नहीं है आज तक मैं बस इतना ही कहूंगा अंशुल जी कांग्रेस माहिर है कांग्रेस माहिर है लोगों को गुमराह करने में यही चीफ मिनिस्टर थे इससे पहले जो अपोजिशन लीडर में थे लीडर थे रेवंत वो बार बार क्रिटिसाइज करते थे केसीआर जी को कि ये वास्तु पे बहुत ज्यादा अंधविश्वास रखते हैं सुपरस्टिशन है ये है वो है बहुत कुछ बोलते थे फिर वही रेवंत आज साढ़े तीन या साढ़े पांच करोड़ रुपया के साथ डॉक्टर बी आर अम्बेडकर के नाम पे जो सेक्रेटेरिएट बनाया गया उसकी मेन जो एंट्री है उसको तोड़ के कहीं और बना रहे हैं तो पता नहीं अब क्या हो गया इनको बोपत में बैठने के बाद इनके राहुल जी एडवाइस दे रहे हैं या कोई और एडवाइस दे रहे हैं मुझे नहीं पता पर उनको जवाब देना पड़ेगा मैं तो बस इतना ही कहूंगा कि कांग्रेस गवर्नमेंट ने लोगों के साथ धोखा किया जो छह गारंटी के नाम पे धोखा तेलंगाना में किया पांच गारंटी के नाम पे कर्नाटक में किया मुझे लगता है 420 गारंटी फिर झारखंड में भी बोला होगा महाराष्ट्र में भी बोला होगा वहां की जनता से भी मेरी रिक्वेस्ट है

ఐదు గ్రామాలు ఎక్కడైతే రేవంత్ రెడ్డి గారి నియంత్రిత్వ పోకడలు నిరసిస్తూ ఆ గ్రామాలకు సంబంధించిన గిరిజన దళిత బలహీన వర్గాల ఆడబిడ్డలు అన్నదమ్ములు ఢిల్లీకి వచ్చి మా నాయకులు మా నాయకురాలు సత్యవతి గారు సబిత గారు కోవ లక్ష్మి గారు మాలోత్ కవిత గారు హరిప్రియ గారు తుల ఉమా గారు వీరందరి నేతృత్వంలో ఉదయం నుంచి మా సురేష్ రెడ్డి గారు మా రాజ్యసభ సభ్యులు గాయత్రి రవి గారు దామోదరావు గారు ఇంకా చాలామంది సీనియర్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాజీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డాక్టర్ శ్రవణ్ గారు ఇంకా చాలామంది పెద్దలు వారందరి నేతృత్వంలో ఉదయం నుంచి అనిల్ జాదవ్ ఎమ్మెల్యే గారు అందరి నేతృత్వంలో కలుస్తూ ఉన్నారు జాతీయ మానవ హక్కుల సంఘాన్ని కలిశారు మానవ హక్కుల కమిషన్ జాతీయ మహిళా కమిషన్ కూడా కలిశారు జాతీయ షెడ్యూల్డ్ తెగలు అదేవిధంగా షెడ్యూల్డ్ ట్రైబ్స్కి సంబంధించిన కమిషన్స్ని కూడా కలిశారు వారితో మొరబెట్టుకున్నారు తెలంగాణలో ఇవాళ తన అల్లుడి కంపెనీ కోసం ముఖ్యమంత్రి గారు నియంతృత్వ పోకడలతో తరతరాలుగా మాకు వారసత్వ సంపదగా వచ్చిన ఒకే ఒక్క ఆధారం జీవనాధారం మా భూమిని లాక్కుంటున్నారు తొమ్మిది నెలలుగా మేము ఆందోళన చేస్తున్నా కనీసం మా వైపు కన్నెత్తి చూడలేదు పట్టించుకోలేదు కానీ సొంత నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో తొమ్మిది నెలలుగా గొడవలు జరుగుతుంటే కూడా మానవతా దృక్పథంతో కూడా కనీసం మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు జిల్లా మంత్రి పట్టించుకోలేదు పరిశ్రమల మంత్రి పట్టించుకోలేదు కనీసం అధికారులు కూడా మా దగ్గర రాలేదు మేము స్వయంగా డీసీఎం లెక్కి కలెక్టర్ల కాడికి పోయి వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కనికరించలేదు అరవై డెబ్బై లక్షల ఎకరాల అరవై డెబ్బై లక్షల రూపాయలు విలువ చేసే భూమి ఎకరానికి పది లక్షలు ఇస్తామని చెప్పి మా ముఖాన నోటీసులు కొడితే మేము ఇవ్వమని చెప్పి తెగిస్తే ఈరోజు మా మీద కేసులు పెట్టి ముప్పై పైచిలకు మా ఇంట్లో మగవాళ్ళని జైల్లో పెట్టారు జైల్లో పెట్టడమే కాకుండా క్రూరంగా చిత్రహింసలు చేసినారు అర్ధరాత్రి ఒంటి గంటకు రెండు గంటలకు తాగి వచ్చి తాగి వచ్చి ప్రైవేట్ వ్యక్తులు పోలీసులు మా ఇండ్ల మీద పడి గడ్డపారలు పట్టుకొని తలుపులు వల కొట్టారు ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ మీద దాదాపు అత్యాచారం చేసినంత పనిచేశారు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఓపెన్గా ఎందుకంటే ఏ ఆడపిల్ల చెప్పుకో ఇట్లా జరిగిందే అయినా ఇవాళ తమ గుండెల్లో ఉన్న ఆవేదన వాళ్ళు ఢిల్లీ దాకా వచ్చి చెప్పుకున్నాం మేము భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారితో భారత ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారితో ప్రార్థించేది కోరేది ఒకటే మణిపూర్లో ఏదైనా సంఘటన జరిగినప్పుడు దేశం మొత్తం బాధపడతా ఉంది నిన్న ఉత్తరప్రదేశ్లో ఝాన్సీలో ఒక యాక్సిడెంట్లో పిల్లలు పసిపిల్లలు చనిపోయారంటే అందరి గుండెలు రోధించినాయి అదే మాదిరిగా లక్షద్వీప్లో అక్కడ ఆదివాసీలు తిరగబడితే అందరము బాధపడ్డం వాళ్ళ తెలంగాణ దానికి భిన్నం కాదు లగచర్ల దానికి భిన్నం కాదు లగచర్లలో జరుగుతున్న దురాగతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో జరుగుతున్న దురాగతం వాళ్ళ అన్న అండతో పెట్రేగిపోతున్న వాళ్ళ మూకలు ఇస్తారా చస్తారా అన్నట్టు మెడ మీద కత్తి పెట్టి చేస్తున్న దౌర్జన్యం ఏదైతుందో ఇవాళ దేశ రాజధాని ఢిల్లీలో ప్రతిధ్వనించింది మాకు ఒకటే మా డిమాండ్ మా వారి తరఫున మాది ఒకటే డిమాండ్ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామిక స్ఫూర్తి ప్రకారం పనిచేయాలి కానీ ఇదేదో లాగా నేనేదో సామ్రాజ్య సామ్రాజ్యాధిపతిని చక్రవర్తిని ప్రజలు ఎన్నుకున్న వాణ్ణి కాదు ఆకాశం నుంచి ఊడిపడ్డాను అన్నట్టు ఎవరు ప్రవర్తించినా తప్పకుండా వారికి పరాభవం తప్పదు చక్రవర్తిని ప్రజలు ఎన్నుకున్న వాణ్ణి కాదు ఆకాశం నుంచి ఊడిపడ్డాను అన్నట్టు ఎవరు ప్రవర్తించినా తప్పకుండా వారికి పరాభవం తప్పదు రేవంత్ రెడ్డి కూడా దానికి అతీతుడు కాదు రాహుల్ గాంధీని అడుగుతున్నాం గంట కింద ఉపన్యాసం ఇస్తున్నావు జార్ఖండ్లో మా పార్టీ ఆదివాసీలు గిరిజనులు పేదవర్గాలు దళితులు వెనుకబడ్డ తరగతులు వీళ్ళ పార్టీ మాది వాళ్ళ కోసమే పనిచేస్తున్నాం కాన్స్టిట్యూషన్ ను కాపాడుతున్నాం అంటున్నావు ఇప్పుడే గంట కిందట ఇదేనా కాన్స్టిట్యూషన్ కాపాడే పద్ధతి ఇదేనా రాజ్యాంగ రక్షణ ఇదేనా పేద వర్గాల పట్ల నీకున్న ప్రేమ ఎందుకు మణిపూర్ గురించి మాటిమాటికి మాట్లాడే రాహుల్ గాంధీ ఎందుకు కొడంగల్ గురించి మాట్లాడో ఎందుకు తెలంగాణ గురించి మాట్లాడో తెలంగాణలో ఇన్ని దురాగతాలు జరుగుతుంటే నీ ముఖ్యమంత్రిని నియంత్రించే పరిస్థితుల్లో లేవా వాళ్ళ మా ఆడబిడ్డలు గొంతెత్తి దేవి గాని కిష్టిబాయి కానీ జ్యోతి గాని సుశీల కానీ వాళ్ళు మాట్లాడింది నీ చెవులకు వినబడడం లేదా రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాం మేము మీరే చెప్పారు ఎలక్షన్లకు ముందు తెలంగాణ ఎన్నికలకు ముందు ఒక్క పిలుపునిస్తే మీ తమ్ముడిని మీ అన్నని నేను వచ్చి వాలిపోతా మీ దగ్గరకు వస్తా అన్నా ఎక్కడున్నావు ఈరోజు ఒకవేళ మీరు మహారాష్ట్రలో జార్ఖండ్లో బిజీగా ఉంటే మీరు ఎక్కడున్నారో చెప్పండి అక్కడికే వస్తామంటున్నారు మా చెల్లెలు వచ్చి మిమ్మల్ని కలుస్తామంటున్నారు మీతో మొరబెట్టుకుంటామంటున్నారు మీరు ఢిల్లీకే వచ్చేది ఉంటే ఎన్నికల ప్రచారం అయిపోయింది కాబట్టి మహారాష్ట్రలో జార్ఖండ్లో ఢిల్లీకి వచ్చేది ఉంటే ఇక్కడే ఆగుతాం ఢిల్లీలో సమయం ఇస్తే ఇక్కడే కలుస్తాం మా బాధ చెప్పుకుంటాం అంటున్నారు ఇప్పుడైనా కొంతు విప్పండి నోరు విప్పండి కేవలం లిప్ సర్వీస్ సరిపోదు మాటలతోనే ప్రేమలు ప్రదర్శిస్తే సరిపోదు మాటల్లోనే ప్రేమ కురిపిస్తే సరిపోదు చేతల్లో కూడా చూపెట్టాలని చెప్పి కూడా కోరుతా ఉన్నారు చివరిగా చివర్ నేను చెప్పేది ఒకటే రేవంత్ రెడ్డి అయినా రాహుల్ గాంధీ అయినా ప్రధానమంత్రి మోడీ అయినా ప్రధానమంత్రి మోడీ గారిని కూడా మేము అడుగుతున్నాం ఇవాళ మీరు మర్చిపోయినట్టున్నారు అసలు తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో ఉందని అక్కడ కొన్ని దురాగతాలు జరిగితే వాటి స్పందించాల్సిన బాధ్యత మీ పార్టీకి కూడా ఉందని మర్చిపోయినట్టే కనబడతా ఉంది అందుకే మేము అనేది దయచేసి రేపు పార్లమెంట్ సమావేశాల్లో మేము కూడా దీన్ని లేవనెత్తుతాం మీ అంశాన్ని లేవనెత్తుతాం రాజ్యసభలో లేవనెత్తుతాం ఇతర పార్టీలు ఏవైతున్నాయో లోక్సభలో వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం దయచేసి అక్కడ కూడా మాట్లాడండి ఈ అంశం మీద స్పందిస్తుంది కేంద్ర ప్రభుత్వం అని ఆశిస్తున్నాం వాళ్ళ కలిసిన నలుగురు కమిషన్లు వారు కూడా స్పందిస్తారని ఆశిస్తా ఉన్నాం తప్పకుండా మా విశ్వాసం ఒకటే ఇంకా భారతదేశంలో మీడియా రూపంలో న్యాయస్థానాల రూపంలో ఇంకా కూడా ప్రజలకు కొంత విశ్వాసం ఉంది మీడియా ద్వారా న్యాయస్థానాల ద్వారా తప్పకుండా మరి బాధితులకు ఈ పేదవారికి న్యాయం లభించాలని వారికి తప్పకుండా వారి గొంతు ఢిల్లీలో ఏదైతే ఈ రోజు వినిపించారో దాన్ని తప్పకుండా మీరు కూడా పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ దేశాన్ని నడిపే వాళ్ళు వాళ్ళ ద్వారా తీసుకెళ్లాలని చెప్పి కూడా కోరుతూ మరి వారి పక్షాన బీఆర్ఎస్ నాయకులు ఇవాళ చాలా మంది ఢిల్లీకి వచ్చారు వారందరికీ ఉన్న ధన్యవాదాలు అదేవిధంగా ఈ పోరాటంలో చివరి దాకా అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు బెయిల్ వచ్చి జైలు నుంచి విడుదలయ్యేదాకా అదేవిధంగా ఈ పోరాటం ఒక అర్థవంతమైన ముగింపుకొచ్చేదాకా వచ్చేదాకా తప్పకుండా వారి వెంబడినే ఉంటాం వంద శాతం ముమ్మాటికి ఒక దగ్గర జరగట్లేదు ఈ పోరాటం కొడంగల్లో సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో కూడా జరుగుతా ఉంది ఇంకా ఇరవై ఫార్మా విలేజులు ఎక్కడెక్కడైతే వీరు ప్రతిపాదిస్తున్నారో అక్కడక్కడ ఇప్పటికే గొడవలు జరుగుతూ ఉన్నాయి నిన్నగాకము సబితక్క కాన్స్టిట్యున్సీలో అనవసరంగా వేస్తున్న ఒక మూడు వందల నలభై ఫీట్ల రేడియల్ రోడ్ మీద అక్కడ రైతులు తిరగబడ్డారు ట్రిపుల్ ఆర్ ఆ రైతులు అక్కడ భువనగిరిలో ఆలేరులో మునుగోడులో అక్కడ రైతులు ఆక్రోషిస్తున్నారు ఇవందరితో కూడా వీళ్ళందరితో కూడా కూర్చొని మాట్లాడాల్సిన ప్రభుత్వం నిశ్చేష్లై చూస్తా ఉన్నది నిష్క్రియాపరంగా ఉన్నది తప్పకుండా మరి స్పందించాలి ఇక్కడైనా ముందుకు రావాలని కోరుతాం టీఆర్ఎస్ ప్రభుత్వ ఆయనలో గానీ ప్రత్యేక కేసీఆర్ గానీ మీరు గానీ అభివృద్ధికి సంబంధించి పెట్టుబడుల విషయంలో పెద్ద ఎత్తున కృషి చేశారు దాన్ని ఎవరు అదే సందర్భంలో ఫార్మా సిటీ పేరుతోటి తెలంగాణ అభివృద్ధి కూడా మీరు ఒక ప్రయత్నం చేశారు అలాంటి మీరు ఇప్పుడు ఫార్మా విలేజ్ వచ్చే దాన్ని వ్యతిరేకించాను ఫార్మా విలేజ్కి మేము వ్యతిరేకం అని నేను చెప్పడం లేదు మీరు ఒకటి జాగ్రత్తగా వినండి ఫార్మా సిటీ కోసం ఆ రోజు భూములు సేకరిస్తున్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్పీచ్లు నేను మీకు పంపిస్తాను వెంకటరెడ్డి గారు ఈరోజు మంత్రిగా ఉన్న వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మల్లరెడ్డి రంగారెడ్డి గారు కోదండరెడ్డి గారు ఒక్కరు కాదండి భట్టి విక్రమార్క గారు సీతక్క గారు ఒక్కసారి కాదు పలుమార్లు కందుకూరులో యాచారంలో విస్తృతంగా పర్యటించి ప్రజల్ని రెచ్చగొట్టి ఫార్మా అంటేనే కాలుష్యం ఫార్మా అంటేనే విషయం అని జనం మనసులో విషయం నింపిందే వారు దానివల్ల ఏం జరిగింది ఈరోజు సరే మాకు ఎనిమిదేళ్ళు పట్టింది సిటీ కోసం ల్యాండ్ ఎక్వైర్ చేయడానికి అయినప్పటికీ ఒప్పించి మెప్పించి మొత్తానికి పద్నాలుగు వేల ఎకరాలు సేకరించి ఆ అక్కడ ఉండే పేదవారికి కూడా ఒక విశ్వాసాన్ని కల్పించి చివరికి కేంద్ర స్థాయిలో ఇక్కడ ఉండే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైరన్మెంట్ ఫారెస్ట్ కూడా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా సాధించాం ఒక ఫౌండేషన్ వేసి ముందుకు పోవాల్సింది దాన్ని మేము ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు అనవసరంగా ఈ టైంలో మళ్ళీ పొలిటిసైజ్ చేస్తారు రాజకీయం చేస్తారనే పక్కకు పెట్టారు ఈరోజు అక్కడికి వచ్చి అదే పద్నాలుగు వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అని ఏఐ సిటీ అని ఇంకేదో పేరు పెట్టారు ఫోర్త్ సిటీ అని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఒకవైపు రెండోది ఏం చేస్తున్నారు ఫార్మా విలేజ్ కేసీఆర్ ఫార్మా సిటీ అన్నారు కదా ఆయన ఆనవాళ్ళు ఉండొద్దు కదా దాన్ని రద్దు చేసి ఫార్మా విలేజ్ కొడంగల్ వాళ్ళ రైతులు ఏమడుతున్నారు ఇప్పుడు అమ్మాయి ఏమడిగింది నువ్వే చెప్తావు కదా ఫార్మా అంటే విషయం అని రేవంత్ రెడ్డి చెప్పినాడు కదా మరి వాళ్ళు ఎమ్మెల్యే ఆయన వచ్చి చెప్పాలి కదా లేదా మా రోజు నేను తప్పు చెప్పాను తప్పుడు కూతలు కుసాను నేను రాజకీయం కోసం అబద్ధాలు చెప్పాను ఈరోజు నేను చెప్తున్నాను ఈరోజు నేను చెప్పేది నిజం నన్ను నమ్ము అని లగ్చర్లకు వచ్చి మాట్లాడమనండి ఎమ్మెల్యే కాదా తొమ్మిది నెలల నుంచి టైం లేదా వచ్చి మాట్లాడమనండి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు కానీ ప్రజల మీద దౌర్జన్యపూరితంగా అంటే నువ్వు భూమి ఇవ్వకపోతే నేను తొక్కుతాం ఎవడండి తిరుపతి రెడ్డి అడ్రస్ లేని గొట్టంగాడు వచ్చి ఇది ఆగదు ఫార్మా ఆగదు నువ్వెవడి చెప్పడానికి నీకేం హక్కు ఉంది ఇష్టారీతిన ఇవాళ ప్రజల మీద జులుం చేయడానికి ఎవరైనా అది మా దానికి మా వ్యతిరేకంగా ఉన్నాం ముఖ్యమంత్రి ఎందుకు పిలవట్లేదు ముఖ్యమంత్రి ఇవాళ ఆయన కాన్స్టియన్సీ రగిలిపోతుంటే రోమ్ నగరం తగలబడుతుంటే ఆయన ఎవరో ఫిడియల్ వాయించినట్టు ఈయన మహారాష్ట్ర వాళ్ళు ప్రచారం చేస్తాడా ఆయనకి కనీసం కాన్షియస్నెస్ లేదా హృదయం లేదా అది మేము అడిగేది ఎందుకు ఇప్పుడు మల్లన్న సాగర్లో మీరు గుర్తు గుర్తు చేసుకోవడం మేము భూసేకరణ చేస్తుంటే ముత్యం రెడ్డి గారు అని ఒక ఆర్డీఓ మీద అక్కడ ప్రజలు కోపంలో పోయాని మీద పెట్రోల్ పోసారు కానీ మేము కేసు పెట్టలేదు ఎందుకంటే ఆవేశకావేశాలకు లోన్ అవుతారు ప్రజలు ప్రాజెక్టు యొక్క విలువ వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవాళ ఇదే ముఖ్యమంత్రి కదా కాళేశ్వరం కొట్టుకుపోయింది అన్నాడు మళ్ళీ అదే మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నాడు అందుకే నేను చెప్పేది ఏమంటే ఏదన్నా ప్రాజెక్టు నిజంగా జాతి ప్రయోజనాలకు సంబంధించి విస్తృత ప్రయోజనాలకు సంబంధించిన ప్రాజెక్ట్ వస్తే ప్రజలను ఒప్పించి మెప్పించి వారి మనసు గెలిచి చివరి తెచ్చుకోవాలి అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మొన్న మా హరీష్ రావు గారు అన్నాడు ఇరిగేషన్ మినిస్టర్గా ఒకసారి అది వందల సార్లు వాళ్ళతో మాట్లాడారు కాబట్టి మొన్న అదే మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో మాకు మెజారిటీ వచ్చింది మొన్న శాసనసభ ఎన్నికల్లో ఎందుకు మేము ప్రజల మనసు గెలుచుకున్నాం కాబట్టి అది తరీకా ఇదేం పద్ధతి ఇంటికి పోయి అర్ధరాత్రి ఇండ్ల మీద పడి తలుపులు పగలగొట్టి వాళ్ళని ఆడవాళ్ళని చూడకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసి తాగిపోయి ఇది ఎక్కడ పద్ధతి ఇది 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 రాజ్యాంగం వద్ద ఇది న్యాయమా ఇదే మరి ఒక రాజకీయ నాయకుడి ఇంటి మీదకి పోతే ఇట్లాగే ఊరుకుంటారా ఈరోజు రేవంత్ రెడ్డి మొత్తుకుంటా ఉంటాడు కదా నన్ను మూడు గంటలకు వచ్చి అరెస్ట్ చేశారు అంటే నీకు జరిగితే ఒకటి వాళ్ళ మాడబిడ్డలకు జరిగితే ఇంకోట పద్ధతేనా అది మా అభ్యంతరం అయ్యా నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా మీకు ఐదేళ్ళు సరే అది రిమాండ్ రిపోర్ట్ కాదు రేవంత్ రెడ్డి డిమాండ్ రిపోర్ట్ రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తే వచ్చిన రిపోర్ట్ ఏముంది అందులో కానీ మేము మళ్ళీ చెప్తున్నాం రేవంత్ రెడ్డి నువ్వు ఐదేళ్ళు నువ్వే ముఖ్యమంత్రిగా ఉంటావు ఎందుకంటే మీ అధిష్టానానికి మూటలు బాగా అందుతున్నాయి వాళ్ళని తీయరు నీకంటే మూటలు బాగా ఇచ్చేవాడు బ్యాగులు మోసేవాడు అంత ఎక్స్పీరియన్స్ ఉన్నాడేవాడు లేడు కాబట్టి మరి ఏం చేయాలి ఖచ్చితంగా నువ్వే ఉంటావు నీకు నెంబర్ ఉంది ప్రజాస్వామ్యం మేము ఒప్పుకుంటాం నువ్వే ముఖ్యమంత్రిగా ఉండు కాంగ్రెస్ ఐదేళ్లు ఉండని మాకు అభ్యంతరుడు నిన్ను అస్థిరపరచాల్సిన అవసరం మాకు లేదు ఎందుకంటే ఐదేళ్ళు నువ్వే ఉంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ మేమే ఉంటాం మాకు కూడా తెలుసు నేను అస్థిరపరిస్తే మాకే నష్టం కాబట్టి ఆ ప్రయత్నం మేము చేయము చేయబోము నువ్వు వీళ్ళ కష్టం విను మా సంగతి తర్వాత ముప్పై మంది పై చిల్కు రైతులు ఇలా అరెస్ట్ అయ్యి జైల్లో మగ్గుతున్నారు మేము భయ్యి స్వయంగా చూసాం వాళ్ళని కొట్టారు విచ్చలవిడి కొట్టారు చిత్రహింసలు పెట్టారు దానికి క్షమాపణ చెప్పు నీ రాహుల్ గాంధీ తెల్లారలేస్తే రాజ్యాంగ రక్షకుడు పోజులు కొడతారు కదా ఎక్కడున్నాడు ఎందుకు మాట్లాడాడు మణిపూర్ మీద రోజు ఆక్రోషించే రాహుల్ గాంధీ కొడంగల్ ఎందుకు కనబట్టలేదు లగచర్యలు ఎందుకు కనబట్టలేదు అందుకే ఇలా దేశ రాజధానిలో మా ఆడబిడ్డలు వచ్చి అడుగుతున్నారు సమాధానం చెప్పండి రాహుల్ గాంధీని మేము అడుగుతున్నాం నువ్వు వస్తావా కొడంగలుకు లేదు ఇక్కడే ఉండి మాకు సమయం ఇస్తావా అని అడుగుతున్నారు చెప్పమనండి సమాధానం ఇప్పుడు ఈ రోజు ఇన్ని జాతీయ సంఘాలకి జాతీయ కమిషన్లకి వాళ్ళు కలిశారు ఆ జాతీయ సంఘాలకు సంబంధించి మరి డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా నోటీస్ చేసే ఉంటారని మేము అనుకుంటున్నాం మరి కేంద్ర ప్రభుత్వ పెద్దలు కనుక వారికి కూడా మనసు ఉంటే వారికి కూడా నిజంగా హృదయం ఉంటే స్పందించాలి వారు కూడా తప్పకుండా నోటీసులు ఇవ్వాలి డీజీపీకి చీఫ్ సెక్రటరీకి కలెక్టర్కి ఏం జరిగింది ఎందుకు జరిగింది ఇట్లా అని అడగారు పోలీసు ఎందుకు ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తున్నారని అడగాలి ఎందుకు ఉదాసీనంగా ఉన్నారు ముప్పై మంది రైతులను జైల్లో పెడితే వెంటనే విడుదల చేయమని ఆదేశం ఇవ్వాలి ఇస్తే డెఫినెట్గా తదుపరి చర్చకు కానీ ఇంకో దానికి కానీ అవకాశం ఉంటుంది కానీ ఈ రకంగా భయపెడతాం మేడ మీద కత్తి పెడతాం భూమి ఇస్తావా తెస్తావా అంటే మాత్రం ఊరుకోము ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలకు మేము కూడా వారు చేసే పోరాటానికి మా మద్దతు కూడా కొనసాగుతాం థ్యాంక్ యూ